Hi everyone, welcome to Kushal Food and Travel Stories. నేను మీ రూప. ఈరోజు మన ఛానల్లో అద్రిపోయే Muslim style mutton pulao recipe చూపించబోతున్నాను. దీన్ని మీరు మటన్ పులావ్ అంటారో మటన్ దమ్ అంటారో మీ ఇష్టం, కానీ మటన్ తినే ప్రతి ఒక్కరూ ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, అంత బాగుంటుంది. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా కుక్కర్లో 500 గ్రామ్స్ మటన్ని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకున్నాను. మనం కర్రీకి ఏ సైజ్ అయితే యూజ్ చేస్తామో పీసెస్, అదే కర్రీ సైజ్ పీసెసే యూజ్ చేస్తున్నాను. ఇందులో రుచికి తగ్గ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను. మనం ఇందులో రెడ్ చిల్లీ యూజ్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చిని మాత్రమే యూజ్ చేస్తాం. సో దాన్ని బట్టి కారం ఎక్కువ తక్కువ మీరే చూసుకోండి. 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా మటన్కి పట్టేటట్టు ఒక్కసారి గరిటెతో మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ నుంచి హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వరకు వాటర్ వేసుకోండి. ఈ వాటర్ అనేది జస్ట్ మనకి మటన్ అనేది కుక్ అవ్వడానికి మాత్రమే. మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 విజిల్లు వేసుకోండి. సో విజిల్ చెప్పేదానికంటే కూడా మీ మటన్ని బట్టి సాఫ్ట్గా కుక్ అయిపోవాలి కంప్లీట్గా. సో ఆ విధంగా కుక్ చేసుకోండి. ఇక్కడ నేను 500 గ్రామ్స్ ఆఫ్ మటన్కి 400 గ్రామ్స్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మొత్తం శుభ్రంగా వాష్ చేసుకొని మటన్ ఉడికేలోపు ఈ రైస్ని సోక్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏ కడాయిలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నారో ఆ కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకొని వేడైన తర్వాత 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 2 నుంచి 3 బిర్యానీ ఆకు వేసుకొని ఈ మసాలాలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోండి 2 నిమిషాలు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని పొడువుగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ బిర్యానీ అనే కాదు, ఏ బిర్యానీకైనా కూడా ఆనియన్స్ అనేటివి గోల్డెన్ కలర్ వస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 నుంచి 3 పచ్చిమిర్చి చీలికలు అంటే ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల పెరుగుని ఉండలు లేకుండా ఒకసారి విస్క్ చేసుకొని వేసుకుంటే మనకి కుక్ చేసుకునేటప్పుడు ఉండలు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా మటన్ని, ఆ వాటర్తో సహా ఇందులో వేసేసి ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి నూనె తేలేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, ఇక్కడ ఈ విధంగా నూనె మనకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. సో మనం మటన్ని కుక్ చేసుకున్నాం కదా కుక్కర్లో, అదే కుక్కర్లో నేను వాటర్ని బాయిల్ చేసుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ నీళ్లు తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ తీసుకోకండి. సో నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ని వేసుకున్నాను. వాటర్ ఆల్రెడీ వేడిగా ఉన్నాయి కాబట్టి మనకి వెంటనే మరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకొని మనం సోక్ చేసి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసేసి రైస్ ఇందులో వేసేసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత మీకు సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే రుచి చూసుకొని సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండా కుక్ చేస్తే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి టేస్ట్ చాలా ఎన్హాన్స్ చేస్తుంది. సో స్కిప్ చేయకుండా నెయ్యిని వేసుకొని మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల గీ అంతా మనకి టోటల్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అలాగే మటన్ కూడా ఒకటే చోట ఉండకుండా మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా మనం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి పొడి పొడిగా ఉండే మటన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. మటన్ కూడా మనకి ఉడికిందా లేదా అనే డౌట్ లేకుండా సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank.